జయ శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. దైవబలం ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. ఇక శ్రీ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంది అనేటువంటి అంశం గురించి మాట్లాడుకుంటే, ముందుగా కుంభరాశి వారు ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదముల వారు, శతభిష నక్షత్రం నాలుగు పాదముల వారు, పూర్వాభాద్ర నక్షత్రం మూడు పాదముల వారు కుంభరాశి జాతకులు. ఇక నక్షత్రం తెలియని వారు ఉ, గే, గో, సా, సి, సు, సే, సో, దా అనే అక్షరంతో పేర్లు మొదలయ్యే వారందరూ కూడా కుంభరాశి జాతకులు అని శాస్త్రం చెప్తుంది. ఇక కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. అంటే ఎంత సంపాదిస్తారో అంతా ఖర్చు అయిపోతుంది. గౌరవ మర్యాదలు మాత్రం లోటు ఉండదు ఈ సంవత్సరం కుంభరాశి వారికి. ఇక గ్రహ సంచార విషయంలోకి వస్తే గురువు నాలుగో ఇంట్లో మే తర్వాత నుంచి వస్తున్నాడు. శని ఒకటో స్థానంలో ఉన్నారు. రాహు కుటుంబంలో, కేతువు అష్టమ స్థానంలో సంచరిస్తున్నారు. గురు ప్రభావం వలన కొంచెం యోగ్యమైనటువంటి కాలమే అని చెప్పవచ్చును. కానీ జన్మంలో శని వలన మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. ప్రతి చిన్న విషయానికి కంగారు పడిపోతూ ఉంటారు, దిగులు చెందుతూ ఉంటారు. పైకి కనిపించేది మామూలుగా ఉన్నా లోపల మాత్రం చాలా బాధ కలిగి ఉంటారు. ఇక కుటుంబంలో రాహు ప్రభావం వలన కుటుంబంలో మనశ్శాంతి అనేది లోపిస్తుంది. కుటుంబ సభ్యులు మీకు సఖ్యతగా ఉన్నా మీరు మాత్రం వారిని కొంచెం మాటల్లో కానీ వ్యవహారాల్లో కానీ కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటారు. మాట పరంగా వారిని మానసికంగా వేదనకు గురి చేస్తూ ఉంటారు. అలాగే అన్నదమ్ముల నుంచి కొన్ని సమస్యలు అయితే చిన్నవారి నుంచి, మీకంటే చిన్నవారి నుంచి అన్నదమ్ముల నుంచి మీకు సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక నాలుగో ఇంట్లో గురు ప్రభావం వలన కొంచెం యోగ్యమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. గతంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఈ సంవత్సరం పూర్తి చేస్తారు. గృహ నిర్మాణం కానీ, గృహ ప్రవేశం కానీ, గృహాన్ని కొనుగోలు చేయాలనుకున్నా కానీ ఆ పనుల్లో ఎక్కువగా నిమగ్నమయ్యి వాటి వల్ల కొంచెం మనశ్శాంతి కోల్పోయినా చివరికి విజయాన్ని సాధిస్తారు. మాతృపరమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. తల్లి వలన కొంచెం ఇబ్బందులు కలుగుతాయి. సంతానం యొక్క పిల్లల వలన మీకు మంచి పేరు లభిస్తూ ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఉన్నా గురు ప్రభావం వలన వాటిని కూడా అధిగమిస్తారు. ఔషధ సేవ చేస్తారు. అయితే ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దైవారాధన, దైవ చింతన చేయడం ఎంతైనా అవసరం ఈ యొక్క కుంభరాశి వారికి. ఇక మీ యొక్క భార్య విషయంలో మీరు ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటారు, మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. కాబట్టి అటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. భార్య కొంచెం దూరంగా ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి చిన్న చిన్న విషయాలకి ఎక్కువగా మనస్పర్ధల్లోకి వెళ్లకుండా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కుటుంబానికి దూరంగా ఉంటారు ఈ సంవత్సరం. కుటుంబంగా దూరంగా ఉండడం వల్ల కొంచెం మనశ్శాంతి కోల్పోతారు.
అలాగే అష్టమ కేతు ప్రభావం వలన అన్ని పనుల్లో జాప్యం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది, ఆలస్యం కలుగుతూ ఉంటుంది. ప్రతి విషయంలో కూడా అనుకున్నవన్నీ కూడా సమయానికి దొరక్క ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక మీరు ఏదైనా భూమి కొందామనుకున్నా, ఇంకేదైనా గృహోపకరణాలు కొందామనుకున్నా కూడా కొంచెం ఇబ్బందులు ఎదురైనా చివరికి వాటిని కొనుగోలు చేస్తారు. ఉద్యోగ విషయంలో కొన్ని ఇబ్బందులు తప్పవు. పై వారి నుంచి, అధికారుల నుంచి కొంచెం ఒత్తిడి ఎక్కువ అవుతుంది. మానసికమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు ఇది యోగ్యమైనటువంటి కాలం కాదని చెప్పవచ్చును. ప్రమోషన్స్ కోసం ఎదురుచే వారికి ప్రమోషన్స్ కలిగేటువంటి అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే నిరుద్యోగులకు కూడా ఈ సంవత్సరం నిరాశ ఎదురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వ్యాపారస్తులు ఆచితూచి అడుగు వేయవలసినటువంటి అవకాశం ఎంతైనా ఉంది. అయినప్పటికీ కూడా శని సువర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి కుంభరాశి వారికి తెలివితేటలతో మీరు వ్యాపారంలో లాభాలు పొందుతారు. ఇక రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం అంత యోగ్యమైనటువంటి కాలం కాదు. ఎంత ఖర్చు పెట్టినా కూడా మీకు విజయం మాత్రం లభించదు. అలాగే మీకు రావాల్సిన పదవులు కూడా వేరే వారికి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఖర్చులు కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం వచ్చిన ధనమంతా కూడా మరి నీలప్రాయంగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. అయితే ధనం మాత్రం చేతికి అందుతూ ఉంటుంది, ఇబ్బందులు పడరు, అప్పుల పాలు మాత్రం కారు. ఆ విషయంలో విజయం సాధిస్తారు. అంతర్గత శత్రువులు ఎంతమంది ఉన్నా మీ పైన విజయం సాధించలేరు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు విద్యార్థులకు కొంచెం బద్ధకం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు శని ఆరాధన చేసుకోవడం వలన విద్యలో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ కుంభరాశి వారి స్త్రీలకు మాత్రం ఇది యోగ్యమైనటువంటి కాలం కాదని చెప్పవచ్చును. మాట్లాడేటప్పుడు ఆచితూచి అడుగు వేయాలి. అలాగే భర్తతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. భర్త మీద పదే పదే ప్రతి చిన్న విషయానికి ఆయన ఇబ్బంది పెట్టడం మానుకోవాలి. స్త్రీలు ఇంట్లో కూడా అందరి మీద కొంచెం అనుమానాస్పదమైనటువంటి దృష్టిని మార్చుకోవాలి. అలాగే ఆచితూచి మాట్లాడాలి స్త్రీలందరూ కూడా. అలాగే మీరు ఏదైనా విషయంలో ధనాన్ని పెట్టుబడి పెట్టాలనుకుంటే మీ చేతితో అది అంత మంచిది కాదు. కాబట్టి ఈ సంవత్సరం ఆ విషయంలో కొంచెం ఆచితూచి అడుగు వేయాలి. అలాగే కుంభరాశి వారు ఆస్తి పంపకాల విషయంలో సంయమనం పాటించాలి. ఈ సంవత్సరం ఆస్తి పంపకాలు చేయొద్దు, వాయిదా వేసుకోవడం ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక కుంభరాశి వారికి శని ప్రభావం, ఏలినాటి శని ప్రభావం ఉంది. అయినా అప్పటికి అంత ప్రభావం చూపించకపోయినప్పటికీ గతం కంటే కొంచెం మెరుగ్గా ఉంటుంది. అయితే కుటుంబంలో రాహువు కూడా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాడు. కాబట్టి ముఖ్యంగా శనివారము మంగళవారము నియమాలు పాటించాలి. ఆంజనేయ స్వామిని ఆరాధించాలి. అలాగే రావి చెట్టు కిందటువంటి నాగదేవతను ఆరాధించడం వలన కుంభరాశి వారికి ఇది యోగ్యమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇది కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఉండేటువంటి ఫలము. జై శ్రీమన్నారాయణ.